అయిపోయింది. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది అంబలి, అంబలి తయారు చేసే విధానం. ఫస్ట్ ఒక గిన్నెలో బియ్యం కడిగిన నీళ్లు అండ్ వంచిన గంజి అయితే తీసుకొని వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత అది మంచిగా వేడి అయిన తర్వాత చెల్లెలు లేచింది, ఆడుంది అక్కడ వా దాటాడు ఇక్కడ ఎక్కడ పోయినావా? అక్కడ ఎందుకు పోతున్నావు? దొంగగుండు దా దా ఇట్రా దా. చెల్లెలు లేచిందా? ఏ గుండు, ఏమైంది గుండు? పొద్దు పొద్దుగాల లేచినావు నీవు, ఎందుకు ఎందుకు లేచినావు పొద్దున్నే? వస్తున్నావు. ఎందుకు లేచినావు? బజ్జుకో అక్కలాక బజ్జుకో. ఏ గుండు బడలేదా ఈరోజు? ఏ చిన్నారి చిత్ర, ఓయమ్మా రే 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 ఎప్పుడు లేచినావమ్మా నీవు గుడ్డు? ఓ దివ్యశ్రీ, దివ్యశ్రీ వస్తున్నావు?
వస్తుందా? వెనకాలంటే గెలకాలి మస్తు ఉంటుంది.
అమ్మా సర్లే పోతున్నావు,
రెండోసారికి
రెండు రోజులు వచ్చినాక.
మళ్ళా కాటు వాసన వస్తుంది.
సరే. ఇది అంబలి, అంబలి తయారు చేసే విధానం. పొద్దు పొద్దుగాల మా ఇంట్లో అంబలి ఎట్లా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కలికుండా ఉంటుంది కదా, దీంట్లో దీంట్లో ఇది ఉంది కదా, దీంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వంచిన గంజి ఇక్కడ స్టోర్ చేసుకోవాలి, కలికుండా అంటారు దీన్ని. అండ్ ఇట్లా ఈ పాత్రల అది కలిగే కలి నీళ్ళు రెండు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పట్లాగా ఒక చిన్న పాత్ర,
ఇంకా బంద్ చేయాలి.
ఇట్లాంటి పాత్రల తైద పిండి తైద పిండి నానబోసుకొని పెట్టుకోవాలి. తైద పిండి నానబోసి పెట్టుకున్నాక ఈ గంజి వేడి అయినాక ఈ తయ్యపిండి మిక్స్ మిశ్రమాన్ని దానిలోకి వేసి రెండు మంటలు రెండు మంటలు తగిలినాక బంద్ చేయాలి. ఇప్పుడు మనకు అంబలి అయితే రెడీ అయిపోయింది. ఇది క్యాజువల్గా రేపైతే మంచిగా క్లియర్ కట్గా వీడియో అయితే చేయగలుగుతా. ఇప్పుడు నేను లేచే వరకే అంతా సగం అయిపోయింది కాబట్టి వీలు అవ్వలేదు. ఖచ్చితంగా రేపు మార్నింగ్ ఫుల్ వీడియో అయితే ఉంటుంది అంబలి తయారు చేసే విధానం. ఇప్పుడు అంబలి అయితే రెడీ అయిపోయింది.
ఏంది ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు డేటిగా? ఏడుస్తుంది కదా చెల్లి. ఎందుకు? పో మరి మొహం కడుక్కో పో. దివ్యశ్రీ మార్నింగ్ మార్నింగ్ ఆడుకుంటుంది. దివ్యశ్రీ ఏది నీ టిప్పర్ అది? అక్క టిప్పర్ అది, అక్క తెచ్చుకున్నది ఆ టిప్పర్ను. అడి అడిగా ఇది మార్నింగ్ మార్నింగ్ అంబలి ఇట్లయితే ఉంటుంది. అంబలి అయితే ఇప్పుడైతే మనం తాగుదాం, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ మార్నింగ్ టిఫిన్ ఈ ఛాయ్ల కంటే ఈ అంబలి అయితే హైలైట్ అయితే ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. రేపైతే ఫుల్ వీడియో అయితే ఉంటుంది ఈ అంబలి మీద. ఖచ్చితంగా రేపైతే మార్నింగ్ ఫుల్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.